చైనాకు సంబంధించిన ఒక నాయకుడు కూడా ఈ జనవరి ట్వంటీ ఎత్కి ట్రంప్ గారు లాస్ట్ డే అన్నట్టుగా కూడా కొన్ని మాటలైతే బయటకు వచ్చినాయి. ఆ వీడియో బహుశా నేను పబ్లిష్ చేయడం మంచిది కాదు కనుక నేను పబ్లిష్ అయితే చేయట్లేదు, కానీ ఇవి కూడా బయటకు వస్తా ఉన్నాయి. ఏదైనప్పుడు కూడా థ్రెట్ అయితే ఉందండి. ట్రంప్ గారికి అయితే భయంకరమైన థ్రెట్ ఉంది. మోడీ గారికి ఎంత థ్రెట్ అయితే ఉందో మోడీ గారికి వంద రెట్లు థ్రెట్ ట్రంప్ గారికి, నెతన్యాహు గారికి ఉంది.
I praise Lord. This is Pastor Heman. దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ నిండు వందనాలు శుభాలు తెలియపరుస్తూ ఉన్నానండి. ఆ ఈ అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో, అత్యవసరమైనటువంటి సమయంలో మీ మధ్యకి రావడంలో ఉన్నటువంటి ఉద్దేశం చాలా గొప్పదే. ఎందుకంటే నా వరకు వచ్చినటువంటి ఒక ఫోర్ ఫైవ్ న్యూసెస్ బట్టి మాత్రం నేనైతే చాలా షాక్ అయితే అయ్యాను. అయితే ఆ విషయాలన్నీ కూడా మీతో నేను పంచుకోవడానికి ఈ సమయం ముందు ఇష్టపడతా ఉన్నానండి. దయించి వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే నేను మాట్లాడబోయేటువంటిది ఏదో ఒక విషయం మీద మాత్రమే కాదు, కానీ ఉన్నటువంటి ఈ తక్కువ అవకాశంలోనే వీలైనన్ని విషయాలు మీ అందరితో కూడా పంచుకునే ప్రయత్నం చేస్తాను. అయితే గడిచినటువంటి ఆ టూ డేస్ క్రితం నేను iran లో జరుగుతున్నటువంటి ఆ మారణ హోమం, iran లో ఉన్నటువంటి పౌరులందరూ కూడా iran పైన వాళ్ళు కలిగినటువంటి ఆ వ్యతిరేక భావం, ప్రొటెస్టెంట్స్ మీద మధ్య జరుగుతున్నటువంటి ఇబ్బంది అంతటిని కూడా తెలియజేశాను. అక్కడ iran ప్రభుత్వం వెంటనే అలర్ట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి ఇంటర్నెట్ అంతటినీ కూడా బంద్ చేసింది. అయితే వెంటనే ఎలాన్ మస్క్ రంగంలోకి దిగ దిగడం జరిగింది. అయితే ఎలాన్ మస్క్ వచ్చాడని మనం అనుకున్నాం, కానీ ట్రంప్ పంపించాడంట. ట్రంప్ ఎప్పుడైతే ఎలాన్ మస్క్కి ఈ విషయాన్ని తెలియపరిచాడో వెంటనే ఆ ట్రంప్ గారి యొక్క మాట మేరకు ఎలాన్ మస్క్ అనేటువంటిది రంగప్రవేశం చేయడం, అలాగే న్యూరాలింక్ని ఆ స్టార్ లింక్ని క్షమించాలి స్టార్ లింక్ని వెంటనే iran పైన మళ్ళీ ఏర్పాటు చేయడం, అక్కడ మళ్ళీ తిరిగి ఆ ఇంటర్నెట్ అంతా కూడా పునఃప్రారంభించడానికి వీళ్ళందరూ కూడా దోహదపడ్డారు. వెంటనే ఈ ఈ విధంగా అయినా సరే ఇరాన్ iran లో జరుగుతున్నటువంటి న్యూస్, ఇరాన్ iran లో జరుగుతున్నటువంటి విషయాలు బయటకు వెళ్లకుండా అరికట్టొచ్చని చెప్పి అనుకున్నారు iran వాళ్ళు. అయితే ఎలాన్ మస్క్ యొక్క ప్రవేశాన్ని బట్టి అది వాళ్ళకి జరగలేదు. అయితే అక్కడ ఉన్న వీడియోస్, అక్కడ ఉన్నటువంటి ప్రొటెస్టెంట్స్ తీసేటువంటి ఫొటోస్ అన్ని కూడా బయటకు షేర్ అయిపోతా ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా అవన్నీ కూడా వెళ్ళిపోతా ఉన్నాయి. ఈ సమయంలో వెంటనే మళ్ళీ iran వాళ్ళు ఇంకా పూర్తిగా కరెంటును బంద్ చేశారండి, పవర్ సోర్సెస్ ఆపేశారు. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే iran అంతా కూడా చీకటమయం అయిపోయింది. ఎందుకంటే పవర్ లేకపోతే ఫోన్స్ యూజ్ చేయలేం, పవర్ లేకపోతే కెమెరాస్ ఇవన్నీ ఛార్జింగ్ ఇది కూడా పనిచేసే అవకాశం లేదు. అయితే ఇది చేసిన తర్వాత కూడా ఈ జరుగుతున్నటువంటి ఈ ప్రొటెస్టెంట్స్ చేసేటువంటి ఈ విషయాలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతున్నటువంటి కారణాన్ని బట్టి మరి iran వాళ్ళు ఎంత భయంకరమైనటువంటి నిర్ణయం తీసుకున్నారంటే, సొంత దేశానికి సంబంధించినటువంటి ప్రజలు, సొంత దేశానికి సంబంధించినటువంటి యూత్ అనేటువంటి కనీస ఆలోచన కూడా లేకుండా, అంటే ఇంకా చివరికి వాళ్ళు ఇంకా విలువలు కూడా కోల్పోయి సొంత దేశానికి సంబంధించినటువంటి పౌరులనే ఫైర్ చేసి వాళ్ళని టెర్మినేట్ చేయండి అనేటువంటి ఒక లా విడుదల చేశారు. వెంటనే iran ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆఫీసర్స్ అందరూ కూడా ఆ సైనిక దళాలందరూ కూడా ప్రొటెస్టెంట్స్ దగ్గరికి వచ్చి భయంకరమైన రీతిలో కాల్చి చంపేశారండి. కొన్ని వేల మంది ఈ నలభై ఎనిమిది గంటల్లో కొన్ని వేల మంది, ఇంచుమించుగా చాలా మంది పదిహేను నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వయసు వాళ్ళందరూ కూడా శవాలు కుప్పల్లాగా పడిపోయి ఉన్నాయి రోడ్డు అంతా కూడా. అంత భయంకరమైనటువంటి దాడి iran చేయడంలో ఉన్న ఉద్దేశం ఏంటో తెలుసా? అంటే వాళ్ళు ఎందుకు మా మీద దాడి చేస్తున్నారు, ఎందుకు ఇలాంటి నినాదాలు చేస్తున్నారు, దీనికి ఒక పరిష్కారాన్ని వెతుకుదాం, అసలు ఏ ఏ విషయాల్లో మా ప్రభుత్వం యొక్క నిర్ణయాలు, ప్రభుత్వం యొక్క ఆలోచనలు మీకు నచ్చట్లేదు, కూర్చుని మాట్లాడుకుందాం అంటే చాలా బాగుండేమో. లేదంటే ఇతర దేశాలకు సంబంధించిన నాయకులను కూడా అందరూ కూడా ఏర్పరిచి అందరూ కూర్చొని మాట్లాడుకునేటువంటి ఒక సమావేశం ఏదన్నా ఏర్పాటు చేస్తుంటే బాగుండు. కానీ వాళ్ళ నిర్ణయాలు ఎప్పుడు కూడా వాళ్ళ సొంతంగానే తీసుకుంటారు కదా, ఎవరితో మాకు సంబంధం లేదన్నట్టుగానే ఉంటారు వాళ్ళు, అంత భయంకరమైన రీతిలో ఉంటారు. కాబట్టి వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్కి, అక్కడ ఉన్నటువంటి ఆర్మీ ఆఫీసర్స్ అందరికీ కూడా ఆ ఫుల్ పవర్స్ ఇచ్చేసిందండి. కాల్ చేయండి, ఎవరు ఎదురొస్తే ఇంకా వాళ్ళు కాల్చుకుంటూ వెళ్ళిపోమంటే ఫార్టీ ఎయిట్ అవర్స్లో కొన్ని వేల మంది చచ్చిపోయారు, కొన్ని వేల మంది చనిపోయారు. అంటే దీనికి ముందే ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్కి ముందే ట్రంప్ అనేటువంటి వ్యక్తి iran హెచ్చరించాడు. ఏమనంటే అక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నటువంటి వ్యక్తుల మీద కానీ మీరు వెళ్ళినా వాళ్ళకి ఏదైనా హాని జరిగినా నేను ఏ విధంగా రియాక్ట్ అవుతాను అనేటువంటిది మీరు చూస్తారని చెప్పి ఎప్పుడైతే వార్నింగ్ ఇచ్చాడో వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ దాటకుండానే ఆ విధమైనటువంటి ఒక నిర్ణయం తీసుకుని అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా చంపడానికి iran ప్రభుత్వం అనేటువంటిది ఆ తీసుకున్నదండి, నిర్ణయం తీసుకుందండి. ఇదంతా కూడా ప్రపంచం అంతా కూడా దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. అయితే దీంతో పాటుగా నా వరకు వచ్చినటువంటి ఒక నాలుగు విషయాల్లో మొట్టమొదటి విషయం ఏంటంటే, ఇంచుమించుగా యాభై ఒక్క సంవత్సరాల తర్వాత, సుమారుగా యాభై ఒక్క యాభై సంవత్సరాల తర్వాత ఆ ఒక ప్లేన్ అనేటువంటిది మళ్ళీ లాస్ ఏంజల్స్ లో ప్రత్యక్షమైంది. దాన్ని డూమ్స్ డే ప్లేన్ అని పిలుస్తూ ఉంటారు. అదొక యుద్ధ నౌక అండి. యుద్ధ నౌకది ఇంచుమించుగా ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత మళ్ళీ అందరికీ కూడా ప్రత్యక్షం అవడంలో ఉన్నటువంటి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే ప్రపంచవ్యాప్తంగా అమ్మ బాబు యాభై సంవత్సరాల తర్వాత మళ్ళీ యుద్ధ విమానం అమెరికా వాళ్ళు మళ్ళీ బయటకు తీసుకుని వచ్చారంటే జరిగేటువంటి వినాశనం, ఎదురయ్యేటువంటి యుద్ధ వాతావరణం మామూలుగా అయితే ఉండదని చెప్పి ప్రపంచం అంతా కూడా ఆల్రెడీ ప్రిపేర్ అయిపోతున్నారు. ఎందుకంటే ఇది అసలు ఈ ఈ ప్లేన్ని బయటకు తీసుకుని రావడంలో ఉద్దేశం ఏంటంటే రష్యాకి ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇవ్వడం. మేమైతే రెడీగా ఉన్నాం, మీరు ఏమన్నా ఓవర్ యాక్షన్ ఏమన్నా చేశారంటే మేము చేసేది మేము చేస్తామని చెప్పి ట్రంప్ గారు ఇండైరెక్ట్ గా వారిని వార్న్ చేస్తా ఉన్నారు. అయితే రష్యా ఏమన్నా చిన్నదా, పైగా నార్త్ కొరియా కూడా ముందుకు వచ్చేసింది, రష్యా ముందుకు వచ్చేసింది. ఇదంతా కూడా చూస్తుంటే ప్రపంచం ఖచ్చితంగా మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది, ఖచ్చితంగా ప్రపంచంలో మూడవ ప్రపంచ యుద్ధ వాతావరణం అనేటువంటిది కనబడబోతా ఉంది కనుక మనం అందరం కూడా అప్రమత్తం కావాలని చాలా మంది, అంటే నా వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ చెప్తున్నానంటే ఏదో నేను ఊహించుకుని చెప్తున్నటువంటి మాట అయితే కాదు, కానీ చాలా మంది బంగారాన్ని కొనేసుకుంటున్నారంట. ఎందుకంటే ముందు ముందు రోజుల్లో చాలా ఎక్కువ పెరిగిపోద్ది బంగారం అనే ఉద్దేశంతో బంగారాన్ని ఎక్కువగా విక్రయిస్తున్నారంట. అలాగే బ్యాంకులో ఉన్నటువంటి ఫండింగ్ కూడా, బ్యాంక్స్ లో దాచిపెట్టుకున్నటువంటి డబ్బును కూడా, అంటే ఇది నా వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ అది, చాలా మంది దాన్ని తీసుకొని
డబ్బు డ్రా చేసుకుని వాళ్ళ దగ్గర పెట్టుకుంటా ఉన్నారు. ఎందుకంటే యుద్ధం అనేటువంటిది స్టార్ట్ అయిందంటే అది మళ్ళీ నిమ్మలించబడ్డానికి ఒక గంటల్లో జరిగిపోయేది కాదు, కొన్ని రోజులు పడుతుంది. కాబట్టి ఫుడ్ సోర్స్ ఆగిపోతుంది, ట్రాన్స్పోర్ట్ ఆగిపోతుంది, ఫ్యూయల్ సోర్స్ ఆగిపోద్ది. ఇవన్నీ అయిపోయినప్పుడు భయంకరమైనటువంటి కరువు అనేటువంటి సంభవిస్తుంది. ఏ విధంగా అంటే ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయంలో కనబడేటువంటి విధంగా ఆ కరువు అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి ఇదంతా చూస్తుంటే నాకు కూడా అనిపిస్తుంది అంటే ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయంలో చెప్పబడినటువంటి మాటలన్నీ కూడా ఈ యొక్క ఆ ట్రైల్ వెర్షన్ లాగే నాకైతే కనబడతా ఉన్నాయి. కాబట్టి చాలా మంది ప్రజలు, చాలా మంది గనులు, చాలా మంది పెద్ద పెద్ద నాయకులు కూడా వాళ్ళు ఇంకా అంతవరకు ఎందుకండి, ఆ ఫేస్బుక్ సంబంధించినటువంటి అధినేత కూడా కింద బంకర్స్ అన్ని ఏర్పాటు చేసుకుని వాడు కూడా తలదాచుకోవడానికి వాడు ప్రిపేర్ అయిపోతా ఉన్నాడు. ఇంకా ప్రపంచం అంతా కూడా ఒకే వార్త వినబడుతుందండి, మూడవ ప్రపంచ యుద్ధం జరిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే Iran ఏ నార్మల్ కంట్రీ ఏం కాదు, చాలా పవర్ఫుల్ కంట్రీ అది. రష్యా, చైనా, చైనా కూడా అంత బేగా వేరే వాటిల్లో ఇంటరాక్ట్ అవ్వదు, వేరే వాటిల్లోకి ఆ దూరి వాళ్ళు పోకు చేయడానికి ప్రయత్నం చేయదు. కానీ ఇప్పుడు చైనా కూడా israel కి వ్యతిరేకంగానే ఉంది, ట్రంప్కి వ్యతిరేకంగానే ఉంది. చైనా కూడా రష్యాకి, iran కి సంపూర్ణమైన మద్దతు పలుకుతా ఉంది. అలాగే నార్త్ కొరియా కూడా సంపూర్ణమైన మద్దతు పలుకుతా ఉంది. కాబట్టి ఇదంతా కూడా చూస్తుంటే థర్డ్ వరల్డ్ వార్కి ఇవన్నీ కూడా సన్నాహాలు సిద్ధమవుతున్నాయి అనేటువంటి వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అన్నిటికీ మించి డూమ్స్ డే అనేటువంటి ప్లేన్, ఎందుకంటే ఈ ప్లేన్ ఎంత పెద్ద ప్లేన్ అంటే అంత పెద్ద ప్లేన్ అండి. పైగా దీనికి ఫోర్ ఇంజన్స్ ఉంటాయి, ఫోర్ ఇంజన్స్ ఉంటాయి. పైగా వేరే యుద్ధ నౌకలకు కూడా ఇది ఎమర్జెన్సీలో ఫ్యూల్ ఇవ్వగలదు అనమాట. అంత ప్రత్యేకమైన నౌక. పైగా ఇది న్యూక్లియర్ వార్కి, న్యూక్లియర్ వెపన్స్ కూడా ఇది క్యారీ చేయగలిగేటువంటి నౌక. ఎందుకంటే Iran దగ్గర చాలా పెద్ద న్యూక్లియర్ ప్లాంట్ అనేటువంటిది ఉన్నది. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఆ విధంగానే వెళ్తారు. ఎందుకంటే వాళ్ళకి జాలి, కరుణ, మంచి, ప్రేమ అనేది లేదు. ఎదురొచ్చిన వాళ్ళందరినీ కూడా వేసుకుంటే వెళ్ళిపోవాలనే ఆలోచన ధోరణి కలిగినటువంటి ప్రభుత్వాలు అన్నీ కూడా, ఆ కంట్రీస్ అన్నీ కూడా. కాబట్టి న్యూక్లియర్ వెపన్స్ మేము యూజ్ చేస్తామని గడిచినటువంటి చాలా డేస్ నుంచి కూడా వాళ్ళు Israel ని మిగతా కంట్రీస్ని కూడా వార్న్ చేస్తున్నారు. ట్రంప్ కూడా డైరెక్ట్గా ఇచ్చిన వార్నింగ్ ఏంటో తెలుసా? మీరు కానీ ఓవర్ యాక్షన్ చేస్తే, మా దేశానికి సంబంధించిన విషయాల్లో కానీ తలదూరిస్తే మేము Israel ని కొట్టవలసి వస్తుంది అని చెప్పి డైరెక్ట్గా Iran వాళ్ళు ట్రంప్ గారికి వార్నింగ్ ఇస్తా ఉన్నారు. ఇదంతా మనకి నేను ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటేనండి, ఏదో ఇది ఏదో కొత్తగా జరిగేటువంటి విషయం అని నేను చెప్పట్లేదు. ఇప్పటికే చాలాసార్లు యుద్ధాలు జరిగినాయి, యుద్ధ వార్తలు మనం విన్నాం. కానీ మునుపెన్నడూ కూడా లేని, నాకు తెలిసి రెండు వేల సంవత్సరంలో చాలా రకాలైనటువంటి యుద్ధాలు జరిగినాయి. కానీ ఇంత భయంకరమైనటువంటి కారణాలు, ఇంత భయంకరమైనటువంటి స్థితి, ఒకేసారి ఇన్ని దేశాల మధ్యన జరుగుతున్నటువంటి యుద్ధ వార్తలు బహుశా ఇదే మొట్టమొదటిసారి ఉండొచ్చని. ఎందుకంటే మన యేసుక్రీస్తు ప్రభు వారు కూడా bible లో చెప్పినట్టుగా నేను వచ్చే ముందు ఖచ్చితంగా మీరు యుద్ధ వార్తలు వింటారు, దేశం మీదకి దేశం వెళ్తాదని చాలా క్లియర్గా మాట్లాడాడు. కాబట్టి ఇదంతా కూడా నెరవేరుతుంది, లేఖనం అంతా కూడా సంపూర్ణంగా నెరవేరుతున్నటువంటి కాలంలో మనం ఉన్నాము అనే ఉద్దేశంలోకి మిమ్మల్ని నడిపించడానికి, ఆ విధంగా మిమ్మల్ని హెచ్చరించడానికి, అప్రమత్తం చేయడానికి ఒక ప్రయత్నం తప్ప ఎవరినో భయపెట్టడానికి మాత్రం ఏ విధంగా కూడా నేను పని చేయట్లేదండి. దయచేసి గమనించండి, లేఖనాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాట కూడా తోచా తప్పిపోకుండా నెరవేరుతుంది. దేశం మీదకి దేశం వెళ్తుంది, యుద్ధ వార్తలు వింటున్నాయి, చాలా చోట్ల కరువులు సంభవిస్తాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే, రెండో విషయం ఏంటంటే ఇంత ఒంటరి అయిపోయింది ఇరా- iran. Iran ని ఇంక కూల్చేయాలి, ప్రభుత్వం లేదు, దిగ్గొట్టేయాలని చెప్పి వాళ్ళు చూస్తున్నారు. ఇప్పుడు iran మీద కొత్త ప్రెసిడెంట్ అనేటువంటి వాడు రాబోతున్నాడు. ఆ వ్యక్తి యొక్క అల్లుడు గారు కూడా జూయిష్ ఫెలో, యూదుడు. కాబట్టి ఈ కొత్త ఈ అయోతల ఖమేనియా గారు కానీ తప్పుకున్నారంటే, ప్రభుత్వం తప్పుకుందంటే ఈ కొత్తగా వచ్చేటువంటి వ్యక్తి నిలబడతాడు అక్కడ. ఆ వ్యక్తి Israel కి చాలా గొప్ప మద్దతుదారుడు, చాలా కలిసిమెలిసి ఉండేటువంటి వ్యక్తి, ట్రంప్ గారు కూడా ఇష్టమైనటువంటి వ్యక్తి. పైగా నెతన్యాహు కూడా చాలా దగ్గర సంబంధం ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకనంటే ఈ iran ప్రభుత్వం కూలిపోతే కొత్తగా వచ్చేటువంటి ప్రెసిడెంట్ యొక్క అల్లుడు గారు యూదుడు అన్నమాట. కాబట్టి అన్నీ కూడా మనం చూస్తూ ఉంటే యూదులకు ప్రత్యేకమైనటువంటి ఒక అవకాశం, అన్నిటికీ మించిన పర్మిషన్లు చాలా వరకు రాబోతా ఉన్నాయి. దాంతో కొన్ని తర్వాత రోజులు మీ అందరితో చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే ఈ సమయంలో iran వాళ్ళు ఒక ఫోటో విడుదల చేశారండి. ఏమనంటే ట్రంప్ గారు ఇంకా చనిపోయేటువంటి రోజులు దగ్గర పడ్డాయి. చూడండి, ఆ సనీం అనేటువంటి న్యూస్ ఏజెన్సీ వాళ్ళు ఒక న్యూస్ ఏమని చేశారంటే, ఫరో ఎలా అయితే నాశనం అయిపోయాడో, నిమ్రోద్ ఎలాగైతే వాళ్ళ యొక్క యారగెన్స్ని బట్టి ఆ నాశనం అయిపోయారో, వాళ్ళ పతనాన్ని వాళ్ళే కోరు కోరుకున్నారో, ఇదే విధంగా ఈ వ్యక్తి ట్రంప్ కూడా పతనం అయిపోయేటువంటి రోజు దగ్గర పడిందని చెప్పి ఫరోలు కాలంలో ఉపయోగించినటువంటి శవపీఠికలు అంటే కాఫిన్స్ ని ఆ ఉంచి ఆ కాఫిన్ బరదలైపోతున్నట్టుగా, ఆ కాఫిన్లో ట్రంప్ గారు చనిపోయినటువంటి ఒక ఆ ఫిగర్ కనబడుతున్నట్టుగా iran వాళ్ళు విడుదల చేశారు. అంటే దీంతో పాటుగా నాకు ఇంకొక విషయం కూడా తెలిసింది ఏంటంటే అండి, నేను రెండు వేల ఇరవై నాలుగు ఇదే జనవరిలో వీడియో చేశాను ట్రంప్ గారి గురించి. అంటే అదొక ప్రసంగ రూపంలో చెప్పే ప్రయత్నం చేశాను. ఎందుకంటే దేవుడి మూలంగా అభిషేకించబడి దేవుని యొక్క కార్యాలు చేయడానికి నియమించబడినటువంటి వ్యక్తి ట్రంప్ గారు అని చెప్పి Israel కూడా చాలా గొప్ప అవకాశాలు, చాలా పనులన్నీ కూడా ట్రంప్ గారి యొక్క నాయకత్వంలోనే జరిగిపోతాయనేటువంటి విషయాన్ని జనవరిలో చేశాను. వీలైతే వీడియోని కూడా ఎండింగ్ లో నేను పెట్టే ప్రయత్నం చేస్తాను. అది హ్యూజ్ వైరల్ అయింది, ఇంచుమించుకు టూ ల్యాక్స్ వరకు కూడా వ్యూస్ వెళ్ళిపోయింది. అది నేను లాస్ట్ లో పెడతాను, చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అంతా కూడా లేఖనానుసారంగా ఆ వీడియో నేను చేయడానికి ప్రయత్నం చేశాను. అయితే ఇప్పుడు ఆ వీడియోలో చేస్తూ చెప్తూ చెప్తూ నేను ఏమన్నానంటే, ట్రంప్ గారు ఒకవేళ దేవుని యొక్క రాకడ అంటే నేను ఖచ్చితంగా నమ్మేది రహస్య రాకడ, ప్రీ ట్రిబుల్ నమ్ముతాను, శ్రమల కంటే ముందుగానే సంఘం ఎత్తబడదనేటి నమ్ముతాను. కాబట్టి దానియేలులో ఉన్నటువంటి మాటలు ఎన్నింటిని బట్టి నాకు అర్థమైంది మీ మీతో పంచుకున్నాను. ఏమనంటే ఒకవేళ సంఘం ఎత్తబడితే ట్రంప్ గారు ట్రంప్ గారు కూడా ఎత్తబడతారు, లేదా ట్రంప్ అనేటువంటి వ్యక్తి ఖచ్చితంగా శత్రువుల చేతిలో ఆయన హతమైపోతాడు. బహుశా మ్యాక్సిమం ఏదో ఒకటి జరుగుతుంది, ఖచ్చితంగా ట్రంప్ గారు హతమైపోవడం జరుగుతుంది, లేదంటే రాకడ సమయంలో ఆయన ఎత్తబడడం అయినా, క్రైస్తవ సంఘం ఎత్తబడడం అనేటువంటిదన్నా జరుగుతుందని చెప్పాను. అయితే iran వాళ్ళు వార్నింగ్ ఇస్తున్నారు, ట్రంప్ గారిని హతమార్చబోతున్నారు అనేటువంటి న్యూస్ బయటికి వైరల్ అవుతుంది. అలాగే చైనాకు సంబంధించిన ఒక నాయకుడు కూడా ఈ జనవరి ట్వంటీ ఎత్కి ట్రంప్ గారు లాస్ట్ డే అన్నట్టుగా కూడా కొన్ని మాటలైతే బయటకు వచ్చినాయి. ఆ వీడియో బహుశా నేను పబ్లిష్ చేయడం మంచిది కాదు కనుక నేను పబ్లిష్ అయితే చేయట్లేదు, కానీ ఇవి కూడా బయటకు వస్తా ఉన్నాయి. ఏదైనప్పుడు కూడా థ్రెట్ అయితే ఉందండి. ట్రంప్ గారికి అయితే భయంకరమైన థ్రెట్ ఉంది. మోడీ గారికి ఎంత థ్రెట్ అయితే ఉందో మోడీ గారికి వంద రెట్లు థ్రెట్ ట్రంప్ గారికి, నెతన్యాహు గారికి ఉందండి. ఎందుకు చెప్పమంటారా, చాలా మంది వీళ్ళు ట్రంప్ కూడా చాలా మందికి శత్రువుగా కనబడుతుంది. ఎందుకంటే వీసా విషయంలో కావచ్చు, ట్యాక్సెస్ విషయంలో కావచ్చు, వీటన్నిటిని బట్టి కూడా. రీసెంట్గా టూ డేస్ క్రితం మా చెల్లి వచ్చింది, యుఎస్ స్కాట్లాండ్ నుంచి వచ్చింది. వచ్చినప్పుడు మాట్లాడుతున్నా ఏంటి ఆ పరిస్థితులు అక్కడ యూకేలో ఉండేది, యూఎస్ పరిస్థితులు ఏంటి అన్ని మాట్లాడుతున్నప్పుడు ట్రంప్కి ఎక్కువగా వ్యతిరేకత ఉందన్న, యూకేలో అయితే మాత్రం పరిస్థితి ఏం బాగాలేదు, రోజు ప్రొటెస్ట్లు అనేటువంటిది కామన్గా మారిపోయింది అక్కడైతే అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ట్రంప్ గారికి చాలా భయంకరమైన థ్రెట్ ఉంది, ఆయనకి భయంకరమైన ప్రాణహాని ఉంది. మనం అందరం కూడా ఖచ్చితంగా ఆ వ్యక్తి కోసం ప్రార్థించాలి. ఎందుకంటే ఆయన ఒక క్రైస్తవుడు అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ మాట చెప్పట్లేదు. అలాగైతే నేను నరేంద్ర మోడీ గారి కోసం కూడా ప్రార్థన చేయమని చెప్తా ఉంటాను. ఎందుకంటే మన అధికారుల కోసం మనం ప్రార్థన చేయాలని మన దేవుడు మనకి పెట్టాడు కనుక. అయితే ఈ ఉదయం ఆ ట్రంప్ గారు ఒక ఫోటోని విడుదల చేశారండి. సూన్ అని వర్డ్ అక్కడ మెన్షన్ చేసి ట్రంప్ గారు ఒక్కరే నిలబడినటువంటి ఒక ఫోటో అక్కడ పబ్లిష్ చేయడం జరిగింది. ఆ ఫోటోను కూడా ఇక్కడ యాడ్ చేస్తాను, వీలైతే చూడండి. అదే దీని మీద కూడా చాలా రకాలైనటువంటి చర్చలు జరుగుతున్నాయి. అంటే ట్రంప్కి తెలుసు, ట్రంప్ కూడా అంటాడు soon I'm going to heaven అని చెప్పి. ఆయన ఆయన కూడా అర్థమైపోయిందా ఏంటి, నేను నన్ను హతమారుస్తాను, నాకు శత్రువులు ఎక్కువైపోయారనా, లేకపోతే ఈ ఈ ఫోటో యొక్క ఉద్దేశం ఏంటి, బయటికి రాబోతున్నాడు అసలు సిసలైనటువంటి ఒక రారాజన నాయకుడనా, లేకపోతే ఆయన ఒంటరి పోరాటాన్ని జరిగించబోతున్నాడు ఏమో. ఈ ఫోటో మీద చాలా రకాలైన భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. మీకేమనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి మనం అందరం కూడా ఖచ్చితంగా ట్రంప్ గారి యొక్క క్షేమం కొరకు, అన్ని దేశాల యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. ఈ విషయాన్ని గమనించండి. అలాగే ఆ వైస్ ప్రెసిడెంట్ వేన్స్ గారు కూడా ఒక ఒక న్యూస్ అనేటువంటిది విడుదల చేశారు. ఏమనంటే ఆ ట్రంప్ గారు iran మీద స్ట్రైక్ చేయడానికి ముందుకు వెళ్ళిపోతున్నారు, డిసైడ్ అయిపోయారు ఆయన అని చెప్పి ఈయన కూడా కొన్ని డిప్లొమాటిక్ టాక్స్ లో ఈ మాట కూడా ఆయన ఉపయోగించడం జరిగింది. కనుక ఖచ్చితంగా ఇంకా పరిస్థితి వేరేగానే ఉండబోతుంది అనేటువంటి విషయం అయితే మాత్రం అర్థమవుతా ఉందండి. అలాగే ఇప్పుడు iran వాళ్ళు ఎంత దారుణం చూడండి. రేపు అంటే రేపు వెడ్నెస్డే, రేపు బుధవారం రోజున iran వాళ్ళు మొసాద్కి సంబంధించినటువంటి ఏజెంట్స్, మొసాద్ అంటే israel ప్రభుత్వం తరపున సీక్రెట్ ఏజెన్సీ అది, మొసాద్కి సంబంధించినటువంటి కొంతమంది వాళ్ళ దగ్గర బందీలుగా ఉంచారు. వాళ్ళందరినీ కూడా రేపు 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 వెడ్నెస్డే చంపేబోతున్నారంట. వాళ్ళందరూ కూడా యూదులే, వాళ్ళందరినీ కూడా హతమార్చబోతున్నాం అని చెప్పి iran ఒక న్యూస్ అనేటువంటిది రిలీజ్ చేసింది. israel కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అది జరగనివ్వము అని వీళ్ళు కూడా వార్నింగ్ మెసేజ్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవన్నీ మీరు చూస్తున్నప్పుడు మీకు అర్థం కావాల్సింది ఒకటేనండి, మీకు అందరికీ అర్థం కావాల్సింది ఒకటే, మనం ఉన్నది చాలా భయంకరమైనటువంటి ఆఖరి దినాల్లో ఉన్నాం, ఆఖరి కాలంలో ఉన్నాం అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా అర్థం అవడానికి నేను ఈ విషయం చెప్తున్నానండి. కాబట్టి అంత డైరెక్ట్గానే ట్రంప్ని ఈ విధంగా మేము కడముట్టిస్తాము, టెర్మినేట్ చేస్తాము అన్నట్టుగా ఇండైరెక్ట్గా ఫొటోస్ అనేటువంటివన్నీ కూడా వీళ్ళు బయటకు పబ్లిష్ చేయడం కావచ్చు. ఇదేదైనా సరే ఈ twenty four forty eight maximum seventy four seventy two అవర్స్లో ఖచ్చితంగా ఏదన్నా జరుగుతుంది అనేటువంటి ఒక భయం అయితే ప్రపంచవ్యాప్తంగా అంతా కూడా కనబడుతుంది. మొదలవ్వడం ఆలస్యం అండి. ఒకవేళ యుద్ధం అనేటువంటిది కానీ మొదలయ్యిందా, ట్రంప్ గారికి iran కి, రష్యా కూడా ఇందులో ఇంటరాక్ట్ అయ్యి, చైనా కూడా ఇంటరాక్ట్ అయ్యి, israel కూడా ముందుకు వచ్చేసి, ఇంకా india కూడా ఒకవేళ ముందుకు రావాల్సిన పరిస్థితులు వస్తే, ఒకవేళ వస్తే మనం డిసైడ్ అయిపోవాలి హండ్రెడ్ పర్సెంట్ శాంతి ఒప్పందాన్ని తీసుకుని వచ్చేటువంటి ఈ అంతిమ క్రీస్తు, క్రీస్తు విరోధి బయటకు వచ్చేటువంటి సమయం ఆసనమైంది. ఈ వ్యక్తి రావాలి అంటే యుద్ధాలు జరగాలండి. ఈ వ్యక్తి యొక్క అవసరత ప్రపంచానికి కనబడాలి అంటే ఖచ్చితంగా యుద్ధ వాతావరణం అనేది కనబడాలి. ప్రపంచంలో శాంతి సమాధానం అనేటువంటిది లేనప్పుడే ఈ వ్యక్తి ప్రపంచానికి పరిచయం అవుతాడు, యాంటీ క్రైస్ట్ అనేటువంటి వాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడికి మనం ఎంతగా అయితే సిద్ధపడాలని చెప్తున్నానో, యాంటీ క్రైస్ట్ యొక్క ఆగమనం, ఆ వ్యక్తి యొక్క పరిచయం కూడా, ఎంట్రన్స్ కూడా చాలా దగ్గరగా ఉంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరచడానికే
నా యొక్క ప్రయత్నం అండి. హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతున్నాను, హండ్రెడ్ పర్సెంట్ లేఖనానుసారమైనటువంటి పరిస్థితే ప్రపంచంలో కనబడుతుంది కనుక దేవుని యొక్క రాకడ సమీపించింది, మనం సిద్ధపడాలి, అనేక మందిని సిద్ధపరచగలిగేటువంటి మహా గొప్ప పాత్రలుగా మనం అందరం కూడా వాడబడాలి అనేటువంటి ఏకైక ఆలోచనతో నేను ముందుకు వెళ్తా ఉన్నాను కనుక దయించి ఇదే అభిప్రాయం మీరు కూడా కలిగి ఉన్నట్టయితే ఖచ్చితంగా దేవుని యొక్క రాకడ సూచనలే ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి అనేటువంటిది నమ్మే వాళ్ళు మాత్రమే ఖచ్చితంగా ఇది అనేక మందికి షేర్ చేయండి. అన్నిటికంటే కూడా ముందుగా మీరు లైక్ చేసినట్టయితే ఇది సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, ఇంకా అనేక మందికి చేరడానికి ఈ సువార్తకి మీరు ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు, సహకరించిన వాళ్ళు అవుతారని నా యొక్క చిన్న ఇంట్రెస్ట్, చిన్న హెల్ప్ అంతే, అంతకు మించి ఏమి కూడా కాదు. కాబట్టి అనేక మందికి షేర్ చేయండి, సిద్ధపడండి. ఒకవేళ మనకి తెలిసినటువంటి లోటుపాట్లు ఏమన్నా మనం గ్రహించగలిగే స్థితిలో ఉంటే వాటన్నింటినీ కూడా విడిచిపెట్టడానికి ప్రయత్నం చేద్దాం. లేదు ఆ ఇంకా మాకు టైం ఉంది, ఇంకా మేము ఎంజాయ్ చేయాలి, ఇంకా మేము చాలా చూడవలసినవి ఉన్నాయి అన్నట్టుగా కానీ ఒకవేళ ఉండే వాళ్ళు ఉంటే వాళ్ళని కాపాడడం అనేటువంటిది ఇంకా అదే అసంభవం. అది వీలైనంత త్వరగా మార్పు పొందాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ మాట తెలియపరుస్తున్నాను. అన్నిటికీ మించి నేను చెప్పాలనుకున్నది ఒకటే, ట్రంప్ గారు, నెతన్యాహు గారు ప్రపంచాన్ని శత్రువుల నుంచి కాపాడాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రపంచం అది అర్థం చేసుకోక వాళ్ళని శత్రులుగా చూస్తా ఉన్నారు. కానీ వాళ్ళు ప్రపంచాన్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. గమనించండి, వాళ్ళు ప్రపంచాన్ని కాపాడే ప్రయత్నంలో వారుంటే వారిని మాత్రం ప్రపంచంలో కొందరు, అందరూ కూడా కాదు, వాళ్ళని విలన్స్గా శత్రులుగా చూపించే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ ఏదో ఒక రోజున వారి యొక్క విలువ మనందరికీ కూడా అర్థమవుతుంది. కానీ మనం అందరూ క్షేమం కొరకు కూడా ప్రార్థించవలసిన వారి ఉన్నాం కనుక ట్రంప్ గారికి ఎక్కువ థ్రెట్ ఉంది. దయించి మనందరం కూడా ప్రార్థించాలి. ట్రంప్ అలాగే మోడీ గారి కోసం మనం ప్రార్థించాలి. ఆయన కూడా చాలా చోట్ల నుంచి థ్రెట్ అనేటువంటిది వస్తూ ఉంది. అనేక israel దేశ ప్రధాని నెతన్యాహు గారు కూడా భయంకరమైన థ్రెట్ అనేటువంటిది కనబడుతుంది. వారందరి క్షేమం కోసం, అన్ని దేశాల క్షేమం కోసం మనందరం కూడా ప్రార్థన చేద్దాం. అనేక మందికి షేర్ చేయండి. ఇంకా చాలా విషయాలతో మీ అందరూ ముందుకు కూడా రావడానికి ప్రయత్నం చేస్తాను. God bless you. God bless you all. Amen, amen, amen.